ఎందుకంటే డెబ్బై సంవత్సరాల కింద రెండు లక్షలు ఈరోజు ఇరవై కోట్లు. మరీ అతిశయోక్తి అనుకుంటే ఇరవై కోట్లు కాకపోయినా రెండు కోట్లు. మరి రెండు కోట్లు సంపాదించిన వాడి మీద ఇప్పుడు ట్యాక్స్ వేయట్లేదా? వేస్తున్నారు. అట్లానే అప్పుడు రెండు లక్షలు సంపాదించటం అంటే అప్పుడు రూపీ వాల్యూ ఎంత ఉందండి? ఇప్పుడు రూపీ వాల్యూ ఎంతండి? అప్పటికి ఇప్పటికి రూపీ వాల్యూ అనేది కనీసం వెయ్యి టైమ్స్ పెరిగింది, తగ్గిపోయింది ఇప్పుడు. అప్పుడు రూపాయి ఇప్పుడు వంద రూపాయలకి సమానం. మరి అప్పుడు రెండు లక్షల మీద ట్యాక్స్ కట్టేవాడు ఇప్పుడు ఇరవై కోట్ల మీద కట్టట్లేదా? పోనీ రెండు కోట్ల మీద కట్టట్లేదా ట్యాక్స్? అదేం కంపారిజన్ అండి? అదేమి కంపారిజన్ చేయటం? ఎప్పుడో రెండు లక్షలు డెబ్బై సంవత్సరాల కింద కట్టేవాళ్ళు, చాక్లెట్ల మీద వేసేవాళ్ళు అని చెప్పి ఇప్పుడు మేమంతా తొలగించేసాము అంటే రెండు కోట్ల మీద సంపాదించేవాడు మీద నువ్వు ట్యాక్స్ తొలగించావా? మరి అప్పుడు రెండు లక్షలు అయితే ఇప్పుడు రెండు కోట్లు కదా, మరి తొలగించావా నువ్వు? మరి బాగోదు, పద్ధతిగా ఉండదు. ఎందుకంటే ప్రధానమంత్రి హోదాలో ఉండి ఆ విధంగా మాట్లాడటం.